Hello everyone, welcome back to Ramya R K vlogs. ఈరోజు మనం చూడబోయేది meesho తీసుకున్న శారీస్ అండి. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. మనకు వచ్చేసి ఆ, చాలా డేస్ అవుతుంది కదండి వీడియోస్ పెట్టక. సో కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది, అందుకని పెట్టలేదు అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది ఫైవ్ థర్టీ వన్ ఆ రేంజ్ లో వచ్చేసింది అనమాట. శారీ వచ్చేసి ఇలా ఉందండి, చాలా బాగుంది అనమాట. మనకి బార్డర్ సైడ్ ఇలా కనిపిస్తుంది కదా, ఇలా వర్క్ తోటి వచ్చేసింది అనమాట. చాలా చాలా బాగుంది. చిన్నగా ఇక్కడ గోట్ లాగా వచ్చేసింది మనకి. వచ్చేసి సింపుల్ గా నీట్ గా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. వచ్చేసి మనకి ఆ వీడియోకి బయటికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటది, బట్ మరీ అంత డిఫరెన్స్ ఏం లేదు, బట్ బాగుంది. శారీ ఓవరాల్ లుక్ వైజ్ వచ్చేసి ఇలా ఉందండి. చాలా చాలా బాగుంది అనమాట. నాకైతే నచ్చింది అనమాట. ఇలా సింపుల్ గా వేసుకోవడానికి స్మూత్ గా చాలా బాగుంటది అనమాట. కలర్ కాంబినేషన్ అనేది బాగుంది అనమాట. చూడండి, దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను. నో ప్రాబ్లం అండి, మంచిగా వేర్ చేసుకోవచ్చు. స్మూత్ గా కంఫర్ట్ గా చాలా చాలా బాగుంది. క్వాలిటీ కూడా బాగుందండి. మన టెన్ బై ఎయిట్ అలా ఇవ్వచ్చు. చాలా చాలా బాగుంది అనమాట మనకు వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి మైసూర్ సిల్క్ శారీ అండి. ఇది ప్రైస్ వచ్చేసి నైన్ థర్టీ ఆ రేంజ్ లో పడింది అనమాట. మనకి శారీ వచ్చేసి ఇలా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ లో ఇచ్చారండి. గ్రీన్ కలర్ ఉంది కదా, బాటిల్ గ్రీన్, అందులో వచ్చేసింది అనమాట. చాలా చాలా బాగుంది మనకి వచ్చేసి. ఇలా చిన్నగా ప్లాస్టిక్ ఉంటాయి కదా, వాటితోటి వచ్చేసింది అనమాట. కాంట్రాస్ట్ లో చాలా బాగుంది. మనకి నెక్స్ట్ వచ్చేసి శారీ అండి. శారీ వచ్చేసి ఇలా ఉంది. చాలా చాలా బాగుంది అనమాట మనకి శారీ అనేది. ఇలా ఇక్కడ టమాటా రెడ్ ఐడియా ఉంది కదా అండి, అలా వచ్చేసింది అనమాట కలర్ అనేది మనకి. ఇలా గోల్డ్ లాంటి శారీస్ చాలా చాలా బాగుంటాయండి. మనకి కట్టుకుంటే ఇంకా బాగా కనిపించేస్తాయి అనమాట. వీడియోకి బయటికి అయితే కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటదండి మనకు వచ్చేసి. ఓవరాల్ అయితే ఇలా ఉంది, చాలా చాలా బాగుందండి. చూడండి, ఇలా వచ్చేసింది అనమాట. సింపుల్ గా చాలా చాలా బాగుంటది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది కదా, చాలా బాగా కనిపించేస్తుంది మనకు వచ్చేసి. ఇక్కడ వచ్చేసి బార్డర్ కి ఇలా ఇచ్చారు టాజిల్స్ అనేది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట మనకి. డీడ్స్ అనేది ఇలా బ్యాక్ సైడ్ వచ్చేసింది నీట్ గా. ఫినిషింగ్ కూడా నీట్ గా ఉందండి మనకి వచ్చేసి. మైసూర్ సిల్క్ ఐడియా ఉంది కదా మీకు, ఆ ఫ్యాబ్రిక్ అన్నమాట. చూడండి, దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను. కొంచెం అయితే డిఫరెన్స్ ఉంటదండి, అదర్వైజ్ అయితే సేమ్ ఉంటది మోస్ట్లీ. కానీ చూడండి, చాలా చాలా బాగుంది అనమాట మనకు వచ్చేసి. ఇది టెన్ బై నైన్ ఇవ్వచ్చు అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక శారీ అండి. ఇది కూడా జార్జెట్ లో వచ్చేసింది అనమాట. చాలా చాలా బాగుంది. కొంచెం నా హెల్త్ బాగాలేదండి, అందుకనే వాయిస్ అటు ఇటు అవుతుంది అనమాట వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి దీనికి కూడా కాంట్రాస్ట్ లోనే ఇచ్చారనమాట. ఇలా చాలా బాగుంది. వన్ సైడ్ వచ్చేసి ఇలా వర్క్ వచ్చేసింది, నెక్స్ట్ సైడ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. చాలా బాగుంది. థ్రెడ్ వర్క్ ఐడియా ఉంది కదా అండి, అది అన్నమాట మనకి జార్జెట్ లో వచ్చేసి. నెక్స్ట్ శారీ శారీ వచ్చేసి శారీ కూడా చాలా బాగుందండి. మనకి వైన్ కలర్ ఐడియా ఉందండి, వైన్ కలర్ లో వచ్చేసింది అనమాట మనకి శారీ వచ్చేసి. ఇలా కొంచెం మీటర్ వరకు ప్లెయిన్ వచ్చేసి నెక్స్ట్ ఇలా వర్క్ అనేది ఇచ్చారండి. చూడండి, ఇలా థ్రెడ్ వర్క్ తోటి వచ్చేసింది. చాలా చాలా బాగుంది.
మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ ఐడియా ఉంది కదా అండి, సేమ్ అదే అన్నమాట. మనకు వచ్చేసి ఇలా కట్ వర్క్ లాగా వచ్చింది కింది సైడ్ వచ్చేసి. చాలా చాలా బాగుంది. ఇది కూడా సింపుల్ గా నీట్ గా చాలా బాగుందంట. మనకి ఇలా ఆల్రెడీ మీకు చెప్పాను, ఇలా డిజైన్ ఉన్నాయి. మోస్ట్లీ ఇలా అయితే వచ్చేస్తుంది అనమాట. అది డ్యామేజ్ ఏం కాదండి, మోస్ట్లీ అన్ని శారీస్ కి ఉంటాయి అనమాట. ఈవెన్ మీరు ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ పెట్టి తీసుకున్నా కూడా ఆ శారీస్ కి అలాగే వచ్చేస్తుంది అనమాట. కట్ వర్క్ దగ్గర అక్కడ చూడండి, ఇలా కొంగు సైడ్ వచ్చేసి ఫుల్ వర్క్ తోటి ఇచ్చారనమాట. ఓవరాల్ లుక్ వైజ్ వచ్చేసి ఇలా ఉందండి. చాలా బాగుంది, చాలా బాగుంది అనమాట. టెన్ కి నైన్ ఇవ్వచ్చండి. అది వన్ మార్క్ ఎందుకంటే వీడియోలకి బయటికి కొంచెం డిఫరెన్స్ ఉంటది కదా అండి, సో అందుకని అలా చెప్తున్నాను అనమాట. మోస్ట్లీ అయితే చాలా బాగున్నాయి. మనకి బడ్జెట్ లో చాలా బెస్ట్ అనే చెప్పొచ్చు అనమాట. చాలా చాలా బాగుంది. సింపుల్ గా బయటికి వెళ్ళి వేసుకెళ్ళడానికి కూడా చాలా చాలా బాగుంటాయండి ఇలాంటివి వచ్చేసి మనకి. లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి ఈ శారీ అండి, కాటన్ సిల్క్ అన్నమాట. ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ జీరో త్రీ అండి. చాలా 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 బాగుంది. ఇది పేస్టల్ కలర్స్ లో వచ్చింది. నాకైతే పర్సనల్ గా నచ్చిందండి, ఎందుకంటే ఇది కొంచెం స్మూత్ గా ఉందన్నమాట. మనకి వచ్చేసి క్లాత్ అనేది ఇది చూడండి, ఇలా కొంచెం స్మూత్ ఉంది, కొంచెం లేచినట్టు ఉంటది. బట్ మనము ఐరన్ ప్లేట్స్ వేసుకొని పెట్టుకున్నామంటే చాలా చాలా బాగా కనిపిస్తుంది. శారీ వచ్చేసి ఇలా వచ్చిందండి, చాలా బాగుంది. పేస్టల్ కలర్ వచ్చేసి బ్లౌజ్ ఇలా, ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట మనకి. ఇది ఈ బ్లౌజ్ పేరప్ కుట్టించుకొని వేసుకున్నా బాగుంటది. లేదు అంటే కాంట్రాస్ట్ ఇలాంటిది తీసుకొని మనం లైట్ కలర్ లో వర్క్ వేయించుకొని వేసుకున్నామంటే చాలా చాలా బాగుంటదండి. శారీ వచ్చేసి చూడండి ఇలా వచ్చింది. సేమ్ పట్టు అంటే పట్టు అని నమ్మేస్తారనమాట, అలా ఉంది. వచ్చేసి బార్డర్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. లైట్ కనిపించేస్తుందండి బయటకు వచ్చి. బార్డర్ అయితే మనకి లైటింగ్ కి కొంచెం ఇక్కడ ఇలా కనిపిస్తుంది కదా, బయటకు వచ్చేసి కొంచెం లైట్ గా అయితే కనిపించేస్తుంది మనకి. కానీ చాలా చాలా బాగుందండి. చాలా నాకైతే చాలా బాగా నచ్చింది ఇది కూడా. ఆ చూడండి, మొత్తం ఓవరాల్ శారీ వచ్చేసి ఇలాగనే ఉందన్నమాట. చాలా బాగుంది. పేస్టల్ కలర్స్ లో ఆ బడ్జెట్ లో మంచిగా వచ్చేసింది అనమాట. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. శారీ వచ్చేసి ఓవరాల్ ఇలా ఉందండి, చాలా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది అనమాట. మనకి కొంగు సైడ్ వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. మనకి వచ్చేసి పేస్టల్ కలర్ లో వచ్చిందండి, చాలా బాగుంది. ఎందుకు చెప్తున్నానంటే మనకి మోస్ట్లీ ఇలాంటివి రఫ్గా ఉంటాయండి శారీస్ వచ్చేసి మనం తీసుకున్నవి. బట్ ఇందులో అయితే చాలా స్మూత్ గా వచ్చేసింది అనమాట. చూడండి, ప్లేట్స్ ప్లేట్స్ అనేది నేను పెడుతుంటుంటే జస్ట్ ఇలా స్మూత్ గా వచ్చేస్తున్నాయి, కనిపిస్తుంది కదా. నేను ఏం ఐరన్ చేయలే, ఏం చేయలే, మీ ముందరనే ఓపెన్ చేస్తున్నాను, మీ ముందరనే పెట్టేస్తున్నాను. చూడండి ఎంత కంఫర్ట్ గా నీట్ గా వచ్చేస్తున్నాయి కదా మీకు. సో అందుకనే చెప్తున్నాను అనమాట. ఈ శారీ అయితే మిస్ చేసుకోకండి, చాలా చాలా బాగుంది. చూడండి కనిపించేస్తుంది. జస్ట్ ఇప్పుడు మీ ముందరనే పెట్టాను కదా. మనకి నార్మల్ గా కొన్ని శారీస్ ఎలా అంటే మొత్తం ఇలా గుబూరుగా లేస్తాయి కదండి, అలా లేదనమాట. మంచిగా కంఫర్ట్ గా కూర్చుంటది అనమాట. మనం ఎలా చెప్తే అలా కూర్చుంటది అనమాట మనకి.
ఇలా చాలా చాలా బాగుంది. స్టార్టింగ్ లో నేను చెప్పాను ఐరన్ ప్లేట్స్ పెట్టించుకుంటే ఇంకా బాగుంటదని, కానీ అవసరం లేదండి, నిజంగా చెప్తున్నాను కదా. ఇవన్నీ కంప్లీట్ గా ఓపెన్ చేసిన తర్వాత జస్ట్ ఇలా పెట్టేసుకుంటే చాలు. మనము పెట్టేసుకొని ఇలా ప్రెస్ చేసుకున్నామంటే చాలండి. అలా స్మూత్ గా అయితే చాలా బాగుంది వచ్చేసి శారీ. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. పేస్టల్ కలర్స్ కి చాలా బెస్ట్ ఆప్షన్ అనేది చెప్పొచ్చు అనమాట. బ్లౌజ్ అయితే ఇలాంటిది వర్క్ తోటి వేసుకుంటే మాత్రం నిజంగా పట్టు శారీ అంటే చాలా నమ్ముతారండి. ఫైవ్ థౌసండ్ ఆ రేంజ్ లో ఉన్న శారీ లాగా కనిపించేస్తుంది. నాకైతే టెన్ బై టెన్ ఇవ్వచ్చు అనమాట మార్క్స్ కూడా నేను వచ్చేసి. షైనింగ్ కూడా బాగుందండి శారీకి వచ్చేసి. నాకైతే బాగా నచ్చిందండి. ఓవరాల్ నేను రికమెండ్ చేస్తాను హండ్రెడ్ పర్సెంట్. చాలా బాగుంది అనమాట. మీ ముందరనే పెట్టి కూడా చూపించాను నేను, ప్లేట్స్ అనేవి ఎంత నీట్గా వస్తున్నాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe. Thank you for watching.